Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ కొత్తపల్లిలోని చాక్లెట్ కిడ్స్ స్కూల్లో creative expo science and presentation fest ఎంతో వైభవంగా జరిగింది. చిన్నారులు తమ చిన్న చిన్న చేతులతో చేసినటువంటి అద్భుతమైన ప్రాజెక్టులను ప్రదర్శించారు. సందర్శనకు వచ్చినటువంటి తల్లిదండ్రులకు, అతిథులకు, సందర్శకులకు అందరికీ తమ ప్రాజెక్ట్స్ ప్రదర్శించి ఎంతో అద్భుతంగా వివరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మున్సిపల్ చైర్మన్ రుద్రరాజు గారు మరియు కౌన్సిలర్ వాసాల రమేష్ గారు పిల్లల ప్రదర్శనలను చూసి చిన్నారుల ప్రతిభను కొనియాడారు.
డాక్టర్ వేణుకుమార్ గారి ద్వారా కొత్తపల్లి పట్టణంలో గత నాలుగు సంవత్సరాల క్రితము ప్రారంభించబడ్డ ఈ చాక్లెట్ స్కూలు మరి పిల్లలకి, ఎల్కేజీ వాళ్ళకి, నర్సరీ వాళ్ళకి ఎంతో ఉపయోగకరంగా ఉన్నది. మరి ఈ రోజు ఇక్కడ సైన్స్ ఫెస్ట్ పిల్లల ద్వారా నిర్వహింపజేసినారు. చాలా అద్భుతమైన ప్రయోగాలు పిల్లలు చేస్తూ ఉన్నారు. మరి వారికి చిన్న వయసు నుంచే ఇటువంటి జిజ్ఞాస కలిగించడం, మరి భవిష్యత్ కాలం లోపల ఎన్నో ఇన్నోవేషన్ చేయడానికి ఇది నాంది పలుకుతుంది. మరి ఇటువంటి ఆలోచనలతోటి ఈ స్కూల్ రన్ చేస్తున్నటువంటి డాక్టర్ వేణుకుమార్ గారు కొత్తపల్లి పట్టణంలో దాదాపు చెప్పాలంటే నర్సరీ కానీ, ఈ ఎల్కేజీ కానీ, లేదంటే బయటికి వెళ్ళాలంటే చిన్న పిల్లలకి ట్రాన్స్పోర్ట్లో ఇబ్బంది, తర్వాత అధికమైన ఫీజులు కూడా ఉన్నాయి. ఈయన వీరు చాలా తక్కువ ఫీజులతోటి ఈ స్కూల్ని ఇక్కడ మరి ప్రాపర్లో నిర్వహించడం, మరి తల్లిదండ్రులకు కూడా ఎంతో సౌలభ్యంగా ఉంటుంది తీసుకురావడం, తీసుకుపోవడానికి. వేరే ఊర్లో వెళ్తే మాత్రం మరి ట్రాన్స్పోర్టేషన్కి ఇబ్బంది, పోవడానికి రావడానికి ట్రాఫిక్ ఇబ్బందులు ఇవన్నీ ఉంటాయి. అవన్నిటి కూడా ఎంతో కలిసి వచ్చే విషయం ఇది. ఇటువంటి చాక్లెట్ స్కూలు, చాక్లెట్ అంటే పిల్లలకి ఎంతో ఇష్టము. అటువంటి పేరుతోటి ఈరోజు ఇక్కడ చాక్లెట్ స్కూల్ పెట్టడము, కొత్త కొత్త ప్రయోగాలు చేస్తున్నాము. మరి నడిపించడంలో వారికి అనేక ఇబ్బందులు ఉండవచ్చు, కానీ మరి పిల్లలకి సర్వీస్ చేయాలి. ఇక్కడ ఉన్న వాళ్ళకి మధ్యతరగతి కుటుంబీకులు ఉంటారు కాబట్టి వీరికి తక్కువ ఆ, డబ్బుతోటి ఎక్కువ ప్రయోజనం రావాలని, వాళ్ళ తల్లిదండ్రులు మధ్యతరగతి వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి ప్రయోజనం కలిగించే విధంగా ఒక రకంగా వారు ఈ పట్టణానికి సేవ చేస్తున్నట్టు మేము భావిస్తూ ఉన్నాము. వారి కృషిని ఈ సందర్భంగా ప్రత్యేకంగా అభినందిస్తూ, వారికి ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా భవిష్యత్ కాలంలో ఇంకా ఇటువంటి స్కూలు ఎంతో స్ట్రెంత్ తోటి ప్రవర్ధమానం చెంది ఎల్కేజీ నర్సరీ కాకుండా ఆ, ఐదో తరగతి వరకు ప్రమోషన్ చెందాలి. మరి పిల్లలకు కూడా ఎంతో ఉపయోగకరంగా ఉండాలి, తల్లిదండ్రులు కూడా సౌలభ్యంగా ఉండే విధంగా వారు వ్యవహరిస్తారు కాబట్టి వారికి కొత్తపల్లి పట్టణ పక్షాన ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తుంది.
ఈరోజు కొత్తపల్లి మున్సిపల్ పట్టణంలో చాక్లెట్ స్కూల్లో సైన్స్ ఫెస్ట్ కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా జరిగింది. మామూలుగా మనం చూస్తుంటాము, సైన్స్ ఫెస్ట్ కార్యక్రమం అనేది ఎనిమిదో తరగతి, తొమ్మిదో తరగతి, పదో తరగతి పైనుంచే స్టార్ట్ అవుతుంది. కానీ ఈరోజు నర్సరీ నుండి కూడా సైన్స్ ఫెస్ట్ కార్యక్రమం నిర్వహించడం అనేది చాలా గొప్ప విషయము. వారికి మేము కొత్తపల్లి మున్సిపల్ పట్టణం తరపున, పిల్లల తల్లిదండ్రుల తరపున వాళ్ళందరికీ వారికి ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నాము. ఈ చిన్నపిల్లలు ఇచ్చే ఫ్లూయెంట్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ కూడా వాళ్ళు నేర్పించడంలో ఎంతో ప్రాముఖ్యత సాధించారని చెప్పి చెప్పవచ్చు. నర్సరీ పిల్లలు కూడా వాళ్ళకి ఇచ్చిన సబ్జెక్టు ప్రకారంగా ఏ తడబడకుండా వాళ్ళు వాళ్ళకి ఇచ్చిన సబ్జెక్టును పూర్తి చేసి వాళ్ళ నైపుణ్యతను చాటుకున్నారు. వాళ్ళకి పిల్లలకి ఇచ్చిన సబ్జెక్టు ఏదైతే ఉందో చాలా గొప్పగా ఉంది. వీరు ముందు ముందు కూడా వేణుకుమార్ గారు కూడా చాలా అంచెలంచెల ఎదగాలని చెప్పి కోరుకుంటూ, మేము కొత్తపల్లి తరపున ఏ సహాయ సహకారాలున్నా కూడా చేయడానికి మేము సిద్ధంగా ఉంటామని చెప్పి, అలాగే పిల్లలకు మంచి భవిష్యత్తుని ఇచ్చే దిశగా మీరు ఇంకా పాటుపడాలని చెప్పి తెలియజేస్తూ, వారికి ఈ సైన్స్ ఫెస్ట్ కార్యక్రమానికి మమ్మల్ని ముఖ్య అతిథిగా ఆహ్వానించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు వాళ్ళ యాజమాన్యాన్ని తెలియజేసుకుంటూ నమస్తే.
నేను doctor Venukumar, correspondent, Chocolate Kids School. ఇవాళ మన చాక్లెట్ స్కూల్ కొత్తపల్లి బ్రాంచ్ లో మేము క్రియేటివ్ ఎక్స్పో అనే నేమ్ లో ఒక సైన్స్ ఫెస్ట్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. దాదాపు ఒక ఫార్టీ ఫైవ్ ప్రాజెక్ట్స్ తో నర్సరీ నుంచి మొదలుకొని ఫోర్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి అందరు పిల్లలు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్క ప్రాజెక్ట్ అనేది అలాట్ చేసి వాళ్ళకు పిల్లలకి పూర్తి స్థాయిలో ఏంటంటే ఆ ప్రాజెక్ట్ ఎలా వర్కింగ్ మోడల్స్ ఎలా ఉంటుంది, తర్వాత దానికి సంబంధించినటువంటి ప్రాసెసింగ్ ఏంటి అనేది అన్ని తెలియజేసి ఎక్స్ప్లెనేషన్ కానీ ఇది కానీ మా టీచర్స్ ద్వారా ట్రైనింగ్ అనేది ఇచ్చి ప్రజెంటేషన్ చేశాము. దీంతో ఏంటంటే పిల్లలకి ప్రజెంటేషన్ స్కిల్స్, తర్వాత డయాస్ ఫియర్ అనేది ఇప్పుడు గెస్ట్ వచ్చి వాళ్ళ ముందు నిలబడ్డప్పుడు కూడా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడం ద్వారా ఏంటంటే వాళ్ళకు స్టేజ్ ఫియర్ స్కిల్స్ అనేటువంటివి ఎన్హాన్స్ అవుతాయి, స్టేజ్ ఫియర్ అనేది దూరం అవుతుంది. కాబట్టి పిల్లలకి చిన్న వయసు నుంచే మనము ఇలాంటి ఎక్స్ట్రా స్కిల్స్ అనేది ఇవ్వడం వల్ల వాళ్ళు పెద్ద అయిన తర్వాత ఒక మంచి పొజిషన్ కి రాగలుగుతారు అండ్ వాళ్ళ స్కిల్స్ ని కూడా ఎన్హాన్స్ చేసుకోగలుగుతారు అనే ఉద్దేశంతో ఇవాళ మా ప్రిన్సిపల్ శ్రీ విద్య మేడం, తర్వాత మా స్టాఫ్ అందరి సపోర్ట్ మేరకు, తర్వాత మన మా పేరెంట్స్ యొక్క సహకారంతో మంచి ప్రోగ్రామ్ మండల స్థాయిలో the first అని చెప్పొచ్చు. Primary, pre primary and primary range లో మేము ఒక ట్రయల్ చేద్దామని చేసాము and really we are very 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 happy and blessed. అయితే మన స్కూల్ నుంచి ఇంతకుముందు సాక్షి స్పెల్ బీ కాంపిటీషన్స్ లో కూడా స్టేట్ లెవెల్ వరకు వెళ్ళారు పిల్లలు. తర్వాత జీకే సంబంధించినటువంటి వాటిలో కూడా నేషనల్ రికార్డ్స్ రెండు వచ్చాయి. మొన్న కరాటే టోర్నమెంట్స్ లో రీసెంట్లీ జరిగినటువంటి దాంట్లో సిక్స్ మెడల్స్ తీసుకురావడం జరిగింది పిల్లలు. కరాటే, తర్వాత డాన్స్, దాంతోపాటు English language and extra skills లోపల పిల్లల్ని అన్ని కూడా ట్రైన్ చేయడం జరుగుతుంది. Last year Constitution of India నేర్చుకున్నటువంటి అతి చిన్న వయసున్న పిల్లలు చాక్లెట్ స్కూల్ పిల్లలు అనే దానిపైన ఫార్టీ మెంబర్స్కి మేము వరల్డ్ రికార్డ్కి అప్లై చేస్తే నలభై మంది పిల్లలు ఇవాళ మా స్కూల్ నుంచి, మా కొత్తపల్లి నుండి వరల్డ్ రికార్డ్ హోల్డర్స్ ఉన్నారు. And we are very very proud. ఇలాంటి ఆపర్చునిటీ మాకు ఇచ్చినటువంటి కొత్తపల్లి పీపుల్కి, తర్వాత మన కొత్తపల్లిలో ఉన్నటువంటి మా లీడర్స్ ఎవరైతే ఉన్నారో రుద్రరాజు గారు, వాసాల రమేష్ గారు, ఇంకా అదర్ మిత్రులందరూ కూడా మాకు చాలా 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 సపోర్టివ్గా, మాకు చేదోడు వాదోడుగా ఉండి, మేము ఏదైనా చిన్న ఇట్లా ఇష్యూ ఉంది అన్నగారు ఇట్లా అని చెప్పగానే సపోర్ట్ చేస్తూ రావడము, తర్వాత మాకు ఇదంతా ఇవ్వడం అనేది మాకు చాలా ఆనందదాయకము. అండ్ మీ సపోర్ట్ ఇది ఇలాగే మాకు ఎప్పుడు కూడా ఉండాలని చెప్పేసి మేము ఆశ ఆకాంక్షిస్తూ ఇలాంటి సేవలు ఎన్నో చేయడం కోసం అని మేము ఎప్పుడు ముందే ఉంటాము. ఇండియన్ ఇంటెలిజెన్స్ విభాగంలో ఇండియన్ మెమరీ స్పోర్ట్స్ కౌన్సిల్ నుండి నేను దాదాపు ఒక సిక్స్ కంట్రీస్కి ఇప్పటి వరకు రిప్రజెంట్ చేశాము. చాలా మంది పిల్లల్ని ప్రపంచ రికార్డు హోల్డర్స్ గా కూడా తీర్చిదిద్దాము. కానీ మన మండలంకి ఏం చేశామంటే, మా దగ్గర యాక్చువల్ గా ఇన్ని సంవత్సరాల నుంచి కూడా ఆన్సర్ లేదు. కాకపోతే ఇవాళ we are very happy and blessed today we got an opportunity to serve our place to my motherland. And thank you very much. Thank you Kothapalli people and all our parents and all my supporters. Thank you. Thank you very much.
Children, my name is Adi. I'm studying L K G. My project was
What's his name? Project name?
Opening when the volcano erupts, magma is pushed up.
What's
So the opening it creates when near the earth's surface is called lava in the world. When volcano erupts. What is name?
ఇలా ఎవరు మంచిగా మాట్లాడతారు మరి?
I'm studying L K G. I'm project work is land and water animals, goat, tiger, elephant, giraffe, fish, star, et cetera. Thank you, sir. I am studying in second class. My project work name is Space Valley. Space Valley of this is linear number. When the we have this place called as one, we have this place called as ten, and this place called as hundreds. Thank you, sir. My name is Lakshmi Prasanna. My project work is sense organs. Sense organs. Eyes to see, ears to hear, tongue to taste, nose to taste, nose to smell, skin to feel. Thank you, sir.